అంతా నిలబడి చేయండి. దానివల్ల ఈ అవకాశం వచ్చింది. ఒక్కోటి కూడా అటు ఇటు పోకుండా సైకిల్ గుర్తు మీద వేయాలి. చేతులు పట్టుకు అడుగుతున్నా, చేతులు పట్టుకు అడుగుతున్నా. ప్లస్ అన్నిటి మించి మన ఊరికి ఎమ్మెల్యే అయ్యే అవకాశం. విజయవాడ పిల్లలు వాళ్ళు వస్తారు. నేను చేతులు పట్టుకు అడుగుతున్నా పెద్దాను, సైకిల్ గుర్తు పొద్దునే మనకు అవకాశం వచ్చింది, ఎమ్మెల్యే అయ్యే అవకాశం. పొద్దునే లోటేయాలి చేతులు. సరేనా?
Thank you, thank you very much.
మా ఓటు నరేంద్ర వర్మ గారికి. మా ఇంట్లో అందరూ నరేంద్ర వర్మ గారికి వేసి గెలిపించగలుగుతాం.
నరేంద్ర వర్మ ఆయనకే నా ఓటు, ఆయన గెలవాలి.
నరేంద్ర వర్మ గారు గెలుస్తారు ఈసారి. ఓటు ఆయనకే మా ఓటు.
ఖచ్చితంగా ఇటు మా ఓటు నరేంద్ర వర్మ గారికి.
నత్తల శ్రీను, వేం పెద్ద ప్రసాద్, వేం పెద్ద ప్రసాద్, కొండముది సుశీల.
ఎలా చూడండి.
బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రండి తెలుగుదేశం పార్టీలో విజయానికి కృషి చేయండి అంటూ, రా కదిలిరా అంటూ ఓ పిలుపు మేరకు పిట్లవారిపల్లి మండలం కాజీపాలెం గ్రామ శివార మండేవారి మాలపల్లి సంబంధించి ఈరోజు సుమారు 35-40 మంది పెద్దలు, యువకులు, అలాగే స్త్రీలు, మహిళలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని నడుము బిగించారు. అందులో భాగంగా ఈరోజు అందరినీ వైసీపీ శ్రేణులు కూడా కలిసి ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ విధి విధానాల గురించి తెలియజేస్తూ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, తెలుగుదేశం పార్టీ బాపట్ల అసెంబ్లీ సీటు అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు మొన్నే జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి ఈ సీటు కూడా తప్పనిసరిగా గెలవాలి అనే ఉద్దేశంతో బాపట్ల నియోజకవర్గంలో అక్కడ సుభాష్పురం దగ్గర నుంచి ఇటు మంత్రివారిపాలెం వరకు, అటు సూర్యలంక నుంచి ఇటు చుండూరుపల్లి వరకు, ఇలా మన హద్దుల్లో ఉన్న గ్రామాల దగ్గర నుంచి నడిబొడ్డున ఉన్న బాపట్ల పట్టణంతో సహా అందరూ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మండేవారి మాలపల్లి మనం ఎవరైతే మన పిల్లలు దళిత సోదరులు ఉన్నారో, అంబేద్కర్ వాదులు ఉన్నారో, ప్రేమ అనురాగం పంచే ఆ ప్రభు కేసరికి బిడ్డలుగా ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఈరోజు స్వాగతం పలుకుతూ ఉన్నాను.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహం.
ఒక అన్నదమ్ములాగా అడుగుతున్నా, చేతులు పట్టుకుని సహాయం చేయాలి, సహాయం చేయాలి మరి.
నాయనమ్మ తెలుగుదేశం.
బాపట్ల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తెలుగుదేశం తీసుకెళ్ళాలి. రేపు రాబోయే ప్రభుత్వంలో చంద్రన్న నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. బాపట్ల నియోజకవర్గంలో జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ దీవెన ద్వారా అసెంబ్లీకి పంపాలి అంటూ ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నా. గత 4 పర్యాయాలుగా మేము వెనకంజలో ఉన్నాం. ఈసారి తప్పనిసరిగా ఇక్కడ గెలవాలి, అసెంబ్లీకి వెళ్ళాలి అని పట్టుదలతో కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ పనిచేస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు కర్లపాలెం మండలం ఏటవారిపాలెంలో ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. రెడంకారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి ఏటవారిపాలెం యువతకి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఒక మంచి ఎంకరేజబుల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఏటవారిపాలెంలో చాలామంది యువత 37 మంది జాయిన్ అవటం అనేది చాలా సంతోషం. అలాగే ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, సంవత్సరానికి 3 సిలిండర్లు, ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణాలు, ఇలా మేనిఫెస్టోలో సూపర్ 6 6 అంశాలు మంచి మంచి కార్యక్రమాలు రూపొందించారు. అవన్నీ పార్టీ కేడర్లు ఆడబిడ్డలకి తెలియజేస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం కార్యకర్తలు, కేడర్ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్నా సీనన్నా.
మరి లేకపోతే ఏందండి, చూడపోతే మొఖాలు కట్టం పెట్టుకోమాకండి.
బాపట్లో అవినీతికి హద్దే లేదు, వైసీపీ నాయకులకి సిగ్గే లేదు. స్లోగన్ ఇవ్వండి అన్న. బాపట్ల వైసీపీ నాయకులకు హద్దే లేదు,
వైసీపీ సిగ్గే లేదు,
అవినీతికి బాపట్ల వైసీపీ నాయకులకు అడ్డే లేదు.
వైసీపీ నాయకులు సిగ్గే లేదు. ఏ లేఅవుట్లో కానీ, బిల్డింగ్ ప్లానులో కానీ, అప్రూవ్ ప్లాన్లో కానీ, అక్రమ ఇసుక క్వారీలో వద్ద కానీ ఎలాంటి ముడుపులు స్వీకరించలేదని మీరు కానీ, మీ అనుచరులు కానీ, కుటుంబ సభ్యులు కానీ నిజాయితీగా ప్రమాణం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మచ్చలేని నరేంద్ర వర్మ గారి గురించి విమర్శించే నైతిక హక్కు మీకు కానీ మీ వాళ్ళకు కానీ ఉన్నదా? అభివృద్ధి అని చెప్పుకుంటూ సీల్ రోడ్ సెంటర్లో డివైడర్ని సంవత్సరం క్రితం నిర్మించి మళ్ళీ పడేసి కట్టడం బాపట్లను అభివృద్ధి చేసినట్ట? ఇంజనీరింగ్ కాలేజీ వద్ద నుండి మార్కెట్ యార్డ్ వరకు 100 అడుగులు కొంత ఏరియా, కొంత అడుగులు 80 అడుగులని, కొంత అడుగు 60 అడుగులని రోడ్లు నిర్మిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకుంటూ అక్కడ నుంచి వారి దగ్గర నుంచి బ్రీఫ్ కేసులు తీసుకున్నది యథార్థం కాదా?
భావనారాయణ స్వామి గుడి వద్ద నుండి ఆంజనేయ స్వామి గుడి వరకు స్ట్రైట్ రోడ్ అని ప్రగల్భాలు పలికి భావనారాయణ స్వామి గుడి వద్ద నుండి గడియార స్తంభం వరకు నీ సొంత బిల్డింగ్కి లబ్ధి చేకూరేలా చేసుకోలేదా? మరలా గడియార స్తంభం నుండి ఆంజనేయ స్వామి గుడి వరకు మీ ముడుపులు ముట్టేలాగా ఆ అలైన్మెంటు తప్పు చేయలేదా మీరు? అది అలా అలైన్ మార్చలేదా? ఇది నిజం కాదా? మీరు ఇసుక గురించి మాట్లాడే ముందు బదిరుల పాఠశాల వెనక 100 అడుగులు లోతు మట్టిని త్రవ్వి అమ్ముకుంటూ దీన్ని అమ్ముకుంది నిజం కాదా? అది చెరువులుగా మార్చింది నిజం కాదా? మరలా దాన్ని చేపల చెరువుగా మార్చి అనేక రకమైన వ్యర్థాలను దానిలో వేస్తూ దాన్ని కలుషితం చేస్తూ మళ్ళీ ఎవరో కలుషితం చేస్తున్నారు, ఎవరో పొల్యూషన్ వస్తుందని చెప్తున్నాడు. అది యథార్థమా? అక్కడున్న ప్రజలందరూ ఈ కలుషితంతో ఎంత ఇబ్బంది పడుతున్నారో అది నిజం కాదా? పేదవాడి ఇంటి నిర్మాణం కోసం ట్రక్కు ఇసుక దొరకకుండా అనేక అవినీతి ఇసుక దందాల కోసము నియోజకవర్గంలో వేలాది మంది ట్రాక్టర్ యజమానుల మీద అక్రమ కేసులు బనాయించి వేధించి మీ కుటుంబంలోనూ వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలు చేసింది మీరు కాదా? మా నాయకుడు పరిశ్రమలు పెట్టి అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన ఘనత మాదైతే అనేక మంది వ్యాపారస్తులు పొట్టన కొట్టిన ఘనత మీది కాదా? మీరు 2 ఎకరాల దళితుల భూమిలో మంచినీరు తీసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని మీరు ఆరోపించారు. మేము పేదవాడి కేవలము 5 రూపాయలకే మినరల్ వాటరు 20 లీటర్ల మినరల్ వాటర్ ఇంటింటికి అందించడము వ్యాపారం అవుతుందా? బాపట్ల పట్టణంలో ఒకే ఒక పెట్రోల్ బంక్ కూడా లేకుండా చేసి కేవలం మీ పెట్రోల్ బంకు నడిపించడం వ్యాపారం అవుతుందో లేదో నియోజకవర్గ ప్రజలందరికీ బాగా తెలుసు. దళితులకు చెందిన 2 ఎకరాల భూమిని మా నాయకుడు అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్లు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించగలుగుతారా? బాపట్ల పార్లమెంట్ ఎస్సీ రిజర్వేషన్ అవడము చారిత్రాత్మక తప్పిదనమని దళితులను అవమానపరిచిన చరిత్ర మీది కాదా? దళిత క్రైస్తవుల ఆస్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకొని పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నించి విఫలమైన చరిత్ర మీది కాదా? జగనన్న కాలనీలో పేదలకు చెందాల్సిన ఇంటి స్థలాలను పారదర్శకంగా కేటాయించాల్సింది పోయి మీ అనుచరులకు అక్రమాలుగా అప్పనంగా కట్టబెట్టడమే కాకుండా అందులో కులాలు మతాలు అనేక భేదాలు చొప్పించి అవినీతిమయం చేసింది మీరు కాదా? అధికారంలో ఉండి అక్రమంగా గంజాయిని అరికట్టడం చేతగాని మీరు ప్రతిపక్షంలో ఉండి మీరు మా మీద అక్రమంగా గంజాయి వ్యాపారం చేస్తున్నారని ఆరోపణ చేయడము అసమర్థతకు నిరర్శనమని చెప్తున్నాం.
ఎమ్మెల్యే గారు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ ఒక రూపాయి అవినీతి చేయలేదని, ఎలాంటి అక్రమాలు చేయలేదని మీ ఇష్టదైవమైన బావుపూరి భావనారాయణ స్వామి సన్నిధికి వచ్చి మీరు ఎవరైనా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నేను కానీ మా నాయకులు కానీ చేసేయడం సిద్ధంగా ఉన్నాం. మీరు అవినీతి చేశారని, మీరు ఏమైనా అవినీతి చేయలేదని ఎక్కడైనా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే మీరు రెడీగా ఉన్నాం. దానికి మీరు చేసిన అవినీతి ప్లస్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు ఈరోజు కూడా 5 సంవత్సరాలు గడిచిపోతుంది. మున్సిపల్ ఎలక్షన్ ఈ ఏడాది మీరు పెట్టలా, పంచాయతీ ఎలక్షన్ సరిగ్గా పెట్టలా. కాబట్టి మీరు ఇప్పటికైనా ప్రతి నాయకుడికి కౌన్సిలర్ అవ్వాలో మున్సిపల్ చైర్మన్ అవ్వాలో రకరకాల కోరికలు ఉంటాయి. కానీ మీకు ఎవరు కూడా మున్సిపల్ ఎలక్షన్ పెట్టే మీ కార్యకర్తలకు కూడా మీకు ఎవరికి అవకాశం ఇలా. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాబోయే మీ అసెంబ్లీ గెలవగానే ఫస్ట్ మున్సిపల్ ఎలక్షన్ పెడతాం. దాన్ని మేము అసెంబ్లీ ఎలక్షన్ పెట్టేదానికి కౌన్సిల్ అయిపోగానే మున్సిపల్ ఎలక్షన్ పెడతాం, మున్సిపల్ కౌన్సిల్ అందరూ అలర్ట్ చేస్తాం. దానికి మీరు ఎవరైనా సిద్ధంగా ఉంటే మా గెలవడం జరిగి మాతో కలిసి ప్రయాణం చేయడం సిద్ధంగా ఉన్నారా? మీ నాయకుడే మున్సిపల్ ఎలక్షన్ పెట్టి మీ కార్యకర్తలు నాయకులు చేస్తారేమో పెరుగుతారేమో సెకండ్ పెరగకుండా చేసిన ఘనత మీ కోనరాపది కాదా? స్టీల్ రోడ్లో సెంటర్ డైవర్షన్ ఆస్తోపు ఈస్తోపు మధ్య డైవర్షన్ని గత సంవత్సరం కింద కట్టుబడి కట్టాడు. మళ్ళా ఇప్పుడు మూస పక్కన కొట్టాడు. అదే ప్లేస్లో కడుతున్నాడు. గవర్నమెంట్ సొమ్ముని ఎంత దుర్భాగ్యం చేస్తున్నాడో పైసా మనం అర్థం చేసుకోవాలి. మొత్తం సెంటర్ డైవర్షన్ని ప్లస్ ఇక్కడ ఇదిగో ఫోటో ఆధారాలతో చూపిస్తున్నాం. ఎక్కడన్నా ఏమన్నా మార్చాడా? ఏం జరిగిందా? ఉన్నదాన్ని యాస్టీగా కడుతున్నాడు. అక్కడ రోడ్డు ఎంత డైవర్షన్, సెంటర్ డైవర్షన్ని ఎంత మార్చాడు చూడండి. సెంటర్ రోడ్ సెంటర్ అది జనం వచ్చి దగ్గర ముడుపులు తీసుకొని ఆ ముడుపులతో సేకరిస్తూ ఒక పక్కన సెంటర్ కాయం లేకుండా ఒక పక్క ప్లేస్ ఎక్కువ పెట్టి ఒక పక్క ప్లేస్ తగ్గించాడు. కొంచెం మట్టిని మన పట్టణ వైసీపీ అధ్యక్షుడు వాళ్ళ స్థలంలో డంపు చేసుకుంది. ఆ మట్టి వ్యర్థంగా ఉంది, ఎవరు పోసుకోలేదు కాబట్టి నేను అడిగానని అని చెప్తున్నాడు. అది ఎంతవరకు ధర్మం? అదే మట్టిని తీసుకెళ్ళి జగనన్న కాలనీలో లో లెవెల్ ఏరియాలో నింపకూడదా? బదిరులాశ్రమం పాఠశాల వెనకాల 100 అడుగులు చిరు లోతు గొయ్యలు తీసి దాన్ని కలుషం చేసి వ్యర్థాలన్నీ దిగు దాంట్లో వేసి చేపల చెరువు తయారు చేసి ఆడికెళ్తే ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో అది మీకు తెలుసు.
బాపట్లని ఒక ఎడ్యుకేషన్ హబ్ని వైసీపీ హయాంలో గంజాయి హబ్గా తీర్చిదిద్దిన మాట వాస్తవం కాదా? డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించి విద్యార్థుల ఎవరైతే నివాసం ఉంటున్నారో ఆ యొక్క గదుల్ని సెర్చ్ చేసిన మాట వాస్తవం కాదా? గంజాయి మత్తులో సూర్యలంక రోడ్డులో హత్యలు జరిగాయని పోలీసు వారు చెప్పిన మాట వాస్తవం కాదా? ఎక్కడి నుంచి వచ్చింది ఈ గంజాయి? ఈ గంజాయికి సంబంధించిన వ్యక్తుల్ని పట్టుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు పోలీసు వారికి రికమెండేషన్ చేసి వదిలించిన మాట వాస్తవం కాదా? ఒక సామాజిక వర్గానికి చెందిన నాయకుల చేత ఇటువంటి పనులు చేస్తున్న మాట వాస్తవం కాదా? శ్రీనివాస్ మహల్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ కాలేజీ లోపు ఒక అడ్డాగా నడుపుతున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఒకటే అడుగుతున్నాం, మేమేం అడిగామండి? మా నాయకుడు ఏమడిగాడండి? ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. ఈ ఇసుక దోపిడీ దీనిలో ప్రధానమైన పాత్ర పట్టణ పార్టీ అధ్యక్షుడు సుధీర్ బాబు వ్యవహరిస్తున్నాడంటే దాని గురించి ఏ సమాధానం లేదు. జగనన్న కాలనీ ప్రాంతంలో ఆ ముక్క నీకు ఎట్లా వచ్చిందంటే దాని గురించి సమాధానం లేదు. ఎట్లా ఉందంటే, అయ్యా తాడి చెట్టు ఎందుకు ఎక్కావయ్యా అంటే దూడ మేత కోసం అన్న చందాన ఈనాడు మీరు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దొంగతనం చేసిన మీరే దొంగ దొంగ నరవటం చాలా శోచనీయం. ప్రజానికం గమనిస్తూనే ఉన్నారు. కోనా రఘుపతి గారు, ఇట్లాంటి నికృష్ట నీచ రాజకీయాలు ఎప్పుడు కూడా ఈ బాపట్ల నియోజకవర్గంలో జరగల. అదేమంటే మొత్తం మీ నాన్నగారు మీరే అభివృద్ధి చేశారంటారు. ఏం చేశారండి? మీ నాన్నగారు ఏ విధంగా అభివృద్ధి చేశారో మాకు తెలీదా? ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇస్తూ ఉంటే హైదరాబాదు నగరంలో ఉన్న వాళ్ళకి ఆ నగరపాలక సంస్థ డబ్బులు ఇస్తుంది కాబట్టి వాళ్ళని బతిలాడుకొని ఆ లక్షలు తీసుకొచ్చి చేశారు. అంతే తప్ప అదనంగా ఆయన వాళ్ళ ఇంటి దగ్గర నుంచో మీ ఇంటి నుండో మీరు చేసింది ఏం లేదు. చేసిన ప్రతి ఒక్క శాసనసభ్యుడు కూడా ఇక్కడ తన స్థాయి మేరకు ఎంతో కొంత అభివృద్ధి చేస్తేనే బాపట్ల ఈ విధంగా ఉంది. అసలు మీకు సిగ్గుందా? జిల్లా కేంద్రం అని చెప్తున్నావు, జిల్లాని నేను తెచ్చానన్నావు, మా నాన్న చిరకాల స్వప్నం అన్నావు, జగన్కి కూడా నేనే సలహా ఇచ్చాను, అందువల్లే ఈ జిల్లాలు పెట్టాడంటే అంతకు పరిణామం ఏంటో మీకే తెలుసు, మీ పదవి ఊడింది. అది కాదు మేము అడుగుతుంది, జిల్లా తెచ్చానన్నావు, గడియార స్తంభం దగ్గర ఎట్లా ఉందా రోడ్డు? నువ్వేదో చెప్తావే జిల్లా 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 అని. సరే, దళితులందరూ కూడా నాకు నేను పెదమాలను అంటావు, మాదిగపల్లికి వెళ్తే పెదమాదిగని అంటావు. నిజంగా క్రిస్టియన్ భవన్ ఎదురు రోడ్డు ఎట్లా ఉంది నీ కళ్ళకు కనబడదా అని అడుగుతా ఉన్నా. ఏ ఎంత అవుతుందండి దానికి? ఉంటే 600 మీటర్లు 700 మీటర్లు ఉంది. ఎంత అవుద్ది? మహా అయితే 50 లక్షలు అవుద్దేమో. మరి దళితుల మీద ఇంత ప్రేమ ఉన్న నువ్వు ఎందుకు ఆ పని చేయలేదు? ఏం చేసుకున్నా కానీ నీ సొంత సామాజిక వర్గానికి ప్రయోజనం చేకూరే విధంగా నువ్వు పనులు చేసావు తప్పితే, ఆఫీసులు అన్నవాడు కూడా ఏం చూసినా కానీ నీ సామాజిక వర్గానికి చెందినవాడే తప్పితే ఇంకోటి రాడు. గల్లీకో దుకాణం తెరిచిన మాట వాస్తవం కాదా? నీ బ్రోకర్లను పెట్టుకుని నువ్వు డబ్బు తీసుకున్న మాట వాస్తవం కాదా? కన్వర్షన్ కోసం ఎంతెంత డబ్బులు తీసుకున్నావో ఆధారాలతో సహా నిరూపిస్తామని చెప్తా ఉన్నాం.
ప్రత్యక్షంగా నిరూపిస్తాం. కాదని నువ్వు చెప్పగలవా? నిజంగా నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, చావా సత్తా ఉంటే నువ్వు కానీ నీ అనుచరులు కానీ వచ్చి మీ ఇష్టదైవం ఏదైనా కావచ్చు, భావనారాయణ స్వామి గుడా, చర్చియా, మసీదా, రండి. మీ అవినీతి మీద చర్చించడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి జరిగింది, దళితుల సంక్షేమం కోసం ఎంత మేలు జరిగింది అన్నది మేము మాట్లాడతాం. చారడు మట్టేసావా కోనా రఘుపతి? నువ్వు దళితుల పల్లెల్లో ఎక్కడన్నా కానీ ఒక రోడ్డు వేసావా అని అడుగుతా ఉన్నా. ఉన్న 4 రోడ్లు వేసి నేనేసాను అభివృద్ధి అభివృద్ధి అంటావు. నిజంగా అభివృద్ధే, స్వయం అభివృద్ధి జరిగింది, నీ అభివృద్ధి జరిగింది అంతే తప్పితే ఇక్కడ బాపట్ల పట్టణంలో అభివృద్ధి జరగలేదు. జగనన్న కాలనీలో నువ్వు చేసిన దగ, మోసం, ఎకరం ఎంత కొన్నారు, ప్రభుత్వానికి మీరు ఇచ్చింది ఎంత, ప్రభుత్వం దగ్గర తీసుకున్న డబ్బు ఎంత, ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కోనా గారు, మేము రాజకీయం చేయదలుచుకుంటే ఓ కోనా నువ్వు మా ముందు పసి కోనా, కానీ అంత చండాలపు దౌర్భాగ్యపు ఆలోచన మాకు ఎప్పుడూ కూడా ఉండదు. ఎందుకంటే మా పార్టీ ఒక క్రమశిక్షణ నేర్పించింది, ఎవరినైనా కానీ చాలా మర్యాదగా మాట్లాడమని నేర్పించింది. అదేమంటే నువ్వు చేసే పని ఏందయ్యా? నిన్ను అడిగితే నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడవు, దళితుల మీదకి దళిత సోదరులని వదిలిపెడతావు. ఏం చేసావా ఈ దళితుల అభివృద్ధి కోసం? వేగేశన నరేంద్ర వర్మ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎన్నికైన నాటి నుండి నేటి వరకు చరిత్రలో ఏ విధంగా లేని విధంగా నభూతో భవిష్యత్ అన్నట్టు పార్లమెంటు పరిధిలో కానివ్వండి, స్థానిక కమిటీల్లో కానీ దళితులకు అతనిచ్చినంత స్థానం ఇంతవరకు ఏ ఒక్కరికి లేదు. ఉమారెడ్డి గారు లాంటి పెద్ద మనిషి కూడా పోలిట్ బ్యూరో సభ్యుడుకున్నా కానీ ఆయన కూడా ఇవ్వలేదని మనం చేస్తా ఉన్నాం. పార్లమెంటు ప్రధాన కార్యదర్శిగా నేను కానీ, మహిళా పార్లమెంటు ప్రధాన పల్లం సరోజిని కానీ, కర్లపాలెం మండల పార్టీ ప్రెసిడెంట్గా భూపతిరావు గారు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జిగా మా మందపాటి ఆంధ్రే కానీ, అట్లాగే వివిధ శాఖలకు సంబంధించి వివిధ కమిటీల్లో దళితులకు సముచిత స్థానం కల్పిస్తే నువ్వు దళితులను అసలు ఎట్లా చూస్తున్నావు? చేయక చేయక ఒక అమ్మాయి, ఒక మహిళ వనజ అక్కడ చేస్తూ ఉంటే, ఇది మేం చెప్తుంది కాదండి, ఆమె మాటల్లో ఆమె చెప్పింది. విజయసాయి రెడ్డి గారిని తాడేపల్లి వెళ్ళి వైఎస్ఆర్సీపీ ఆఫీసులో కలిసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. కనీసం ఆ మండలంలో కోరం లేకుండా దుర్మార్గంగా ఎస్సీల హక్కుల్ని అణిచివేసిన నీకు ఎస్సీల గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. ఎస్సీ అంబేద్కర్ సేవా సమాజం పెట్టుకున్న విగ్రహాన్ని మహానుభావులు కత్తి భాస్కర్రావు గారు కానివ్వండి, కత్తి పద్మారావు గారు కానివ్వండి, అట్లాంటి వాళ్ళ హయాంలో వాళ్ళు రూపాయి రూపాయి చందా వేసుకుని నాగపూర్ నుంచి ఆ విగ్రహాన్ని తెచ్చి అక్కడ ప్రతిష్ఠిస్తే దాన్ని అడ్డమని తీసేసి ఆ శిలాఫలకం మీద నీ పేరు వేసుకుంటా సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నా. క్రిస్టియన్ భవన్ మేము కట్టాం, అంబేద్కర్ బొమ్మలు మేము పెట్టాం. అంబేద్కర్ బొమ్మలకి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చిందని చెప్తా ఉన్నా. నీ హయాంలో ఒక్క ఎస్సీకి ఒక్క లోన్ ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ప్రాధాన్యత కలిగిన పదవుల్లో ఈనాడేదో ఎలక్షన్ వస్తుందని ఎస్సీలకు నేను పదవి ఇచ్చాను, పట్టణంలో ప్రధాన బాధ్యత అప్పగించాను అన్న చందాన పెద్ద నాటకానికి డ్రామాకి తెరదీసిన రఘుపతి గారు, మీ చర్యల్ని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. సరైన సమయం వచ్చినప్పుడు సరైన రీతిలో బుద్ధి చెప్తారు. మీకు దమ్ముంటే మీరు చేసిన అభివృద్ధి మీద, మీ అవినీతి మీద, ఏ కార్యక్రమం మీదైనా కానీ మీ ఇష్టమైన చోట చర్చ పెట్టండి, సమయాన్ని మేము నిర్ణయించండి, మేము రావటానికి సిద్ధంగా ఉన్నామని సవాల్ విసురుతూ ఉన్నాం. ఆధారాలతో సహా వస్తాం. మీరు కూడా మా అవినీతి మీద ఆధారాలతో సహా రండిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. పిల్లి పాలు తాగుతూ నేను తాగలేదనుకుంటుంది. దొంగతనం చేసిన మీరు దొంగ దొంగ అంటూ అరుస్తున్నారు. ప్రజలు మాత్రం మీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ వేగేశ్న నరేంద్ర వర్మ నాయకత్వంలో ప్రజారంజకమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండంగా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా అమలు చేస్తామని, ప్రతి ఒక్కళ్ళ సంక్షేమాన్ని కాంక్షిస్తామని సవినయంగా మీకు తెలియజేస్తాం.
ఓనర్స్ 25,000, 30,000, 40,000 రూపాయలు అద్దెలు పెంచితే ఇవాళ అద్దెలు కట్టగా కొంతమంది వ్యాపారస్తులు వ్యాపారమే మానుకునే స్థితికి వచ్చారు. ఆ దుస్థితికి కారణం ఎవరు? నువ్వే. నీ మూలంగా ఈ రోజున బాపట్ల వ్యాపారస్తులందరూ బాధపడుతున్నారు, 25,000 30,000 అద్దెలు కట్టలేక. కానీ మీరు అది ఆలోచించకుండా ఎవరో ఒక నాయకుడిని పెట్టుకొని బాపట్ల అభివృద్ధి జరిగింది, 4 రోడ్లు బ్రహ్మాండంగా ఎలిగిని అని చెప్పని చెప్తున్నారు. 4 రోడ్లతో బాపట్ల అయిపోయిందా? ఎన్ని రోడ్లు దుస్థితిగా ఉన్నాయి? ప్రతిరోజు ఆడవాళ్ళు రిక్షాల మీద వెళ్తే ఎన్నిసార్లు పడుతున్నారు? అవన్నీ కూడా కొంచెం ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాం.
4.5 సంవత్సరాలు పైగా అయినటువంటి వైఎస్ఆర్సీపీ పాలనలో భాగంగా వీళ్ళ అవినీతి తారస్థాయికి చేరిపోయిందనేది బాపట్ల ప్రజానీకాన్ని అందరికీ విదితమే. అందులో భాగంగా మొదటి రోజుల్లో కరోనా 2 సంవత్సరాల్లో బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇసుక మొత్తాన్ని తవ్వేసి అమ్ముకొని తీసుకెళ్ళి వచ్చినటువంటి లాభం దరిదాపుగా మీ నాయకులే చర్చించుకున్న సందర్భం ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు 2000 కోట్లు తీసుకెళ్ళి మరి స్విట్జర్లాండ్ ఉంది కదా బ్యాంక్, అందులో డిపాజిట్ చేసి వచ్చారని నీ అనుచర గణమే చక్కగా అన్ని కూడల్లో మొత్తుకొని చెప్పుకుంటా ఉంది బాహటంగా. అదేవిధంగా చూస్తే అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో 74 కోట్లు తీసుకొచ్చారని సంతోషం అందరం వ్యక్తం చేస్తాం పార్టీ రహితంగా. కానీ అందులో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత దుర్వినియోగం అయ్యి, ఎక్కడెక్కడ నీ అనుచరుల కోసం ఏ విధంగా నువ్వు మలుచుకొని ఆ రోడ్డుని ఎన్ని విధాలుగా మలిచావు, ఎక్కడెక్కడ ఏ విధంగా నీ అనుచరగణం అంతా కక్కుర్తిపడి ఏ విధంగా సంపాదించుకున్నారనేది ఈరోజు వాస్తవంగా అందరికీ తెలిసిన విషయం. దీని మీద మీరు ఇంకా కనుక ముందుకెళ్ళి ఇంకేమైనా మాట్లాడదగితే మీరు ఖచ్చితంగా చర్చకి సిద్ధమన్నాయి ఉండాలి, బహిరంగ చర్చకి, లేదంటే శ్వేతపత్రమైనా రిలీజ్ చేసే కెపాసిటీ మీ దగ్గర ఉండాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక అభ్యర్థిగా వచ్చే ముందే గత 5 సంవత్సరాల నుంచి బాపట్ల నియోజకవర్గంలో అన్ని బడుగు బలహీన వర్గాలు ఉన్న ప్రాంతాల్లో మంచినీరు అయితేనేమి, సామాజిక అవసరాలు అయితేనేమి, అన్ని విధాలుగా తోడ్పాటు పడి ఆరోగ్య అవసరాలు ఏమైతేనేమి చేసి ఈ రోజుల్లో తన్ను తాను నిరూపించుకొని, తనేంటో నిరూపించుకొని తన సొంత డబ్బులతో ఖర్చు చేసి ఈరోజు ప్రభుత్వం తరఫున ప్రజాసేవకు సిద్ధమై అసెంబ్లీకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో అందరి ఆదరణ చూరగొని వస్తూ ఉన్నారు. అంతే తప్పితే గౌరవనీయులు వేగేశ్న నరేంద్ర వర్మ గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఎవరికైనా ఉపేక్షించేది లేదనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కోసం తీసుకెళ్ళి అక్కడ ఆర్టీ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ జీవోలు తీసుకొచ్చి ఓ ప్యాలెస్ కట్టుకుంటారు, ఇది నిజం కాదా? తస్మాత్ జాగ్రత్త వైసీపీ నాయకులారా, మీరు 4.5 ఏళ్ళ నుంచి ఎంత సంపాదించారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా చూస్తే మొదటి రోజుల్లో జగనన్న లేఅవుట్ అని దళిత పేద రైతుల దగ్గర సొసైటీ భూమిని అక్రమంగా లాక్కున్నారు. లాక్కున్న దానికి పరిహారం ప్రభుత్వం ఎంత ఇచ్చింది, మీరు రైతులకి ఎంత ఇచ్చారు? అందులో సామాజిక న్యాయాన్ని పాటించారా మీరు? 1 నుంచి 1600 ఫ్లాట్లు వేస్తే తీసుకున్న రైతు భూముల్లో బాగా దళితులనేమో ఆ చివరని చేర్చారు మీరు, అగ్రవర్ణ కులాలను మొత్తం ముందు చేర్చారు. మీ చిట్టా ఇప్పాలంటే ఒక రోజు కూడా సరిపోదు. ఇప్పుడే చెప్తా ఉన్నాం, మళ్ళీ గనక పిచ్చి పిచ్చి ప్రలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు కనుక పలికారా మీ మొత్తం మిమ్మల్ని కడిగేసే పరిస్థితి వస్తూ ఉంటుంది. జాగ్రత్తని హెచ్చరిస్తా ఉన్నాం.